ले ले बाबा ले ले बाबा उ सर गैरेज पिक्चर डोर देंगेस भाई शर्मा जी गैरेज देना है इस सामान का अभिषेक गैरेज ले ले कर कर बट 2 ఇది కావపుర గిల్లు కట్టలేరు కదా ఇక్కడ ఇక్కడ ఎంత చేయగలుగుతారు ఎక్కడ ఇవ్వగలుగుతారు అంటే ఐడియల్ ప్లేస్ ఉందా ఒక మంచి ప్లేస్ ఐడెంటిఫై చేసి ఆవిడ షెడ్ కట్టి నీకు ఎక్విప్మెంట్ ఇస్తే అక్కడ పెట్టుకుంటాను కాబట్టి నువ్వు ఎన్ని పెట్టేసి అతని ట్రైనింగ్ ఇచ్చి స్కిల్ డెవలప్మెంట్ చేసి అక్కడనే కావాలంటే కార్పెంటరీ రెండు పక్క పక్కన పెట్టుకుంటే మొబైల్ పెడతారా అదే ఫాలోఅప్ చేసి రెండు మీరు ఏం వర్క్ అవుట్ చేయండి తనపైన నాకు సెటిల్ చేయాలి ఓకే మనం చేస్తాం లేదు సార్ కూడా కొన్ని ఎక్కడ పెట్టాను సార్ సాయంత్రాన్ని చేసి పంపించి ఉంటే ఇక్కడ ఉండదు కదా వెహికల్లో సాయంత్రానికి పంపించి పంపించేసి ఈ మార్గం షెడ్ ఉంటే వచ్చేవాళ్ళు కూడా తక్కువ వస్తారు కదా వచ్చేవాళ్ళు కూడా నమ్మకం ఉండదు కదా నీ దగ్గర అన్ని పనిముట్లు లేవు పని బాగా చేస్తాం కానీ ఎక్విప్మెంట్ సామాన్ పని నువ్వు పని చేయగలుగుతావు పని ముట్లు కూడా ఉంటే అప్పుడు ఈజీగా ఉంటుంది అట్లా లేకుండా ఉంటే ఎంత కష్టపడినా లాభం లే కదా ఓకే నేను మాట్లాడతాను అక్కడ చేయమంటారు అన్ని ధైర్యంగా

ఏం చేయగలుగుతామో షాప్ అవన్నీ పెట్టించి గవర్నమెంట్ పరంగా పెన్షన్ అని కూడా కాదు మీరు చేయండి ఇది లాభం లేదు షాప్ ఎంత చేయగలుగుతారో ఒకసారి పర్మనెంట్ షాప్ పెట్టించి వాళ్ళ ఆదాయం అవసరమైతే పెన్షన్ కూడా రెండు చూసి ఆయన కూడా వచ్చింది డు పని చేయలేడు సరే కలెక్టర్ గారు చూసి అన్ని సర్పౌట్ చేస్తాను వెరీ